అన్న thank you నా. రవి లేడు మా చంద్రబాబు మంచి దమ్మా
ఎవరున్నారు?
దమ్మా దన్నా మీది
ఎవరెవరు ఉన్నారు చెప్తే
దా తల్లి.
నువ్వు
లేలే మాకొద్దులే, మీకే.
వేసుకో, నువ్వు వేసుకోకుండా ఎట్టా?
ఇయ్యాడను బాగున్నాయి. చూడలేదే ఫస్ట్ టైం.
ఇదా నువ్వు వేసుకోకుండా మాకు తెచ్చేటని ఉండాలి కదా.
అమ్మాయి బాబా అట్లా కాదు. దమ్మా
ఎవరున్నారు?
దన్నా
అటు రాండి మా ఆవులకు రాండి అమ్మా.
దమ్మా మేము
వాళ్ళు నువ్వు కదా వేసేదాన్ని.
రాకా అక్క,
పేరు చదువుతాడు.
మా పార్టీలో చాలా సంతోషం అక్క.
అమ్మా అందరికీ చెప్పండి అమ్మా. దా తల్లి.
రాక నమస్తే అక్క,
Wish you all success.
Thank you అమ్మా.
thank you thank you అక్క.
Padma, Ramanamma, Ramanamma.
అమ్మా అమ్మా దా తల్లి. దమ్మా నమస్తే అమ్మా. మళ్ళా ఆరు సిలిండర్లు పది సిలిండర్లు చెప్తాడమ్మా, అన్ని ఉత్తదే. రమ్మా చాలే ఫోటోలు దిపి.
ఈరోజు ముప్పై ఆరో వార్డులో మన బుజ్జమ్మక్క ఈ వార్డులో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కూడా ఆమె చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రేపు పదమూడో తారీఖున, మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరిగిపోతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లో మన ప్రీతం నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా చేసినారు. ఈ సంక్షేమ పథకాలు కూడా ఎక్కువ చేసింది మీ ఆడవాళ్ళకే. డ్వాక్రా రుణ రుణాలు కానీ, అట్లా అమ్మఒడికి సంబంధించిన పిల్లలకు సంబంధించినవి కానీ, వైద్యకు సంబంధించినది కానీ, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు, ఇంతవరకు ఏ రాష్ట్రంలోనే ఎక్కడ కానీ భారతదేశంలో మేమైతే వినలా ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసిన ఆరోగ్యశ్రీ కార్డు. అట్లా ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా ఆమె ఆకర్షితులై ఈ యొక్క ఈ వార్డులో ముప్పై ఆరో వార్డులో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫులో మేము చేరుతున్నాము. మేము సంతోషకరంగా. అట్లాగే ఈ వార్డులో కూడా మేమంతా కూడా తిరిగి ఇక్కడ మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ యొక్క ప్రొద్దుటూరులో ఎన్నో అభివృద్ధి పనులు చేసినారు. అభివృద్ధి పనులన్నీ కూడా మీరు కూడా మీరు కూడా వింటూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా మీకు సంబంధించినది మార్కెట్. మార్కెట్ గతంలో ఎట్లా ఉండేదమ్మా? గత ఇరవై ఐదు సంవత్సరాలు నంద్యాల వరదారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ రోజే కానీ ఈ ఒక్క ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి ఒక్క రోజు కూడా ఆయన ఆలోచించలే. అప్పుడు రాజశేఖర్ సార్ టైంలో దగ్గర దగ్గర మూడు వందల కోట్ల రూపాయలు డబ్బులు వస్తే మొత్తం మూడు వందల కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి చేయక మొత్తం కూడా అంతా కూడా డబ్బు కూడా వెనక్కిపోయింది. కాబట్టి మీరందరూ కూడా రేపు పద్నా పదమూడో తేదీ జరిగే ఎలక్షన్లో మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లు వస్తాయమ్మా. ఒకటి ఎంపీకి, రెండోది ఎమ్మెల్యేకు. ఈ రెండు ఓట్లు కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అలాగే మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని కూడా ముచ్చటగా మూడోసారి మనం చేసుకోవాలా. ఎందుకంటే ఈ ప్రొద్దుటూరి అభివృద్ధి జరగాలంటే మళ్ళీ మనకు ముచ్చటగా మూడోసారి మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని చేసుకునే చేసుకున్నప్పుడే మనకు బాగా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ పార్టీలోకి మీరందరూ కూడా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరే చర్చించుకోండి అమ్మా. ఎక్కువ సంక్షేమ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, మీ కుటుంబానికి మేలు జరిగింటే నాకు ఓటేయండి అని చెప్తున్నాడు. ఇంతవరకు మీరు ఎన్నో టీవీలలో చూస్తూ ఉంటారు, ఏ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కానీ నేను నా వల్ల మీకు మేలు జరిగింటే నాకు ఓటు వేయండి అని అంటున్నాడు. అట్లాగే మన ప్రొద్దుటూరుకు వచ్చేలాగా మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఏం చెప్తున్నారు, నా వల్ల ప్రొద్దుటూరు అభివృద్ధి జరిగింటే మీరే మీరే ఓటు వేయండి అని చెప్తున్నారు. ఆ విధంగా కాబట్టి మీరందరూ అభివృద్ధి అంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు, మొత్తం ప్రొద్దుటూరులో జరిగేది కూడా అభివృద్ధి. అట్లా ఒక సైడు ఎమ్మెల్యే గారు మీరు ఆలోచన చేసి మీరంతా వింటూ ఉంటారు. ఎమ్మెల్యే గారు ఆయన సొంత నిధులతో కూడా ఎప్పుడు ఉంటే కూడా ప్రతి ఒక్కరి కూడా వచ్చిన వాళ్ళకందరూ కూడా విద్యకు కానీ వైద్యకు కానీ వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా ఆయన తోచినంత సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎటువంటి మనం ఎన్నుకోవాలి ఏం కథ అనేది కూడా మన ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్తూ ఉంటారు. నేను గిన అభివృద్ధి చేసి మీకు సహాయపడి ఉంటే నాకు ఓటు వేయండి అని చెప్పి. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసు ఎవరు సహాయం చేస్తారు ఎవరు చేయలేదు అనేది కూడా. ఎందుకంటే వరదారెడ్డి ఇప్పుడు వస్తున్నాడు, ఆయన ఈ వయసులో ఏం చేయగలుగుతాడమ్మా? మంచి వయసులో మంచి ఉన్నప్పుడే దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల కిందటప్పుడు ఆయన బాగా అభివృద్ధి చేయాల్సింది, ఉండే ఫండ్స్ అంతా కూడా ఎన్నికి పోగొట్టినాడు. ఇప్పుడు చేసేది ఏముందమ్మా? ఏమీ చేయడు. ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే ప్రొద్దుటూరుని అభివృద్ధి చేస్తారో, ఎవరైతే సంక్షేమ పథకాలు మన ఇంటింటికి వస్తాయో, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి కూడా మీ ఇంటికి పెన్షన్ సింపుల్గా ఎత్తుకుంటే పెన్షన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇస్తా ఉన్నారు.
మరి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా చేస్తా ఉన్నారా? ఎంత ఇబ్బంది పెట్టారు అవ్వ? మీరే మీరే చూసింటారు ఎవరికైతే ఇక్కడ పెన్షన్ వస్తుందో. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీరందరూ కూడా రేపు పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో రెండు ఓట్లు వస్తాయి, బాగా గుర్తు పెట్టుకోండి. ఒకటి ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, అంటే జగన్మోహన్ రెడ్డి తమ్ముడు గారు పెడతా ఉన్నారు అవినాష్ రెడ్డి గారు. రెండోది వచ్చేసి మన ప్రియతమ నాయకుడు RACHAMALLU Prasad Reddy గారికి ఫ్యాన్ గుర్తుపై మీరు ఓటు వేస్తారని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పి చేతులు వచ్చి దాస్తుంది.
ముఖ్యంగా మీరు ఒక్కటి ఆలోచన చేయండి అమ్మ అందరూ కలిసి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు మేలు జరిగిందా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేలు జరిగిందా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ అకౌంట్లలో కానీ మీకు వ్యక్తిగతంగా కానీ చంద్రబాబు నాయుడు ఏ అమౌంట్ ఇచ్చినాడు, మీకు ఎంత డబ్బులు ఇచ్చినాడు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ అకౌంట్లలో ఎంత డబ్బులు పడింది? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడ కాకపోయినా ఇంటికి పోయినాక ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరి సంక్షేమ పథకాలు మీకు డైరెక్ట్ అందినాయి, ఎవరు మేలు చేసినారు, మీకు మేలు జరిగింటేనే ఓటు వేయండి అనేది జగన్ సార్ చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ సంక్షేమం అందించి ఉంటే ఓటు వేయండి. ఆ రోజుల్లో పింఛన్, నీకు పింఛన్ వస్తున్నాయి కదమ్మా ఎప్పుడు? అప్పుడే ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు పింఛన్ ఇచ్చినాడు. లాస్ట్ మూడు నెలలు మాత్రమే రెండు వేలు పింఛన్ ఇచ్చినాడు. మొత్తం యాభై రెండు వేలు యాభై మూడు వేలు ఇచ్చినాడు ఐదేళ్లకు. అదే ఇప్పుడు జగన్ సారు లక్ష యాభై వేలు ఇచ్చినాడు పింఛనమ్మా. అప్పుడు యాభై వేలు వచ్చిన పింఛను ఐదేళ్లకు ఇప్పుడు లక్ష యాభై వేలు వస్తుంది. డ్వాక్రా రుణమాఫీ చెప్పినాడు ఆ రోజుల్లో, వేసినాడమ్మా. ఈరోజు అందరికీ డ్వాక్రా రుణమాఫీ పడింది. ఇక్కడ చాలా మంది మహిళలే ఉన్నారు, అందరికీ రుణమాఫీ పడిందా లేదమ్మా? పడింది. ఆ రోజు పడిందమ్మా? పడలే. నలభై ఐదేళ్ళ వాళ్ళు ఉన్నారు, నలభై ఐదు పద్దెనిమిది వేలు లెక్క పడుతుంది, పడుతుంది కదమ్మా. వీవర్స్ ఉన్నారమ్మా, మొగ్గ మొగ్గం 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 లెక్క పడుతుంది. ఎవరైతే మొగ్గం నేర్చున్నారో ఇరవై నాలుగు వేలు పడుతుంది. ఇట్లా ప్రతి స్కీము కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉండారో ఎలిజిబుల్ వాళ్ళందరికీ పడతా ఉంది. గతంలో పడేవి కాదు ఇవన్నీ కూడా. మళ్ళా మనకి ఈ పథకాలన్నీ రావాలంటే మళ్ళా జగన్ సార్ రావాలా. అందులో ఇరవై నాలుగు వేల పట్టాలు ఇచ్చినాం. ఊరు బయట ఉన్నాయి కదమ్మా, మీ అందరికి పట్టాలు వచ్చినాయమ్మా, చాలా మందికి ఇక్కడ వచ్చింటాయి. అవన్నీ కూడా పూర్తి కావాలంటే జగన్ సార్ ఓటు వేయాలా. అవి నిలబడిపోవాలంటే జగన్ సార్ ఓటు వేయద్దు. ఎందుకంటే అవన్నీ పూర్తి చేసేదానికి చంద్రబాబు అయితే చేయడమ్మా, మళ్ళీ జగన్ సార్ వస్తేనే అవన్నీ పూర్తవుతాయి. కాబట్టి మహిళలందరూ కూడా తప్పకోకుండా జగన్ సార్కు ఓటు వేసి ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ అవినాష్ అన్నకు, RACHAMALLU Prasad Reddy గారికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు ఓట్లు కూడా తప్పకుండా ఫ్యాన్ గుర్తు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నామమ్మా.